ఎలా ఉంది ఆరోగ్యం? తిరుగుతున్నావా? పాంప్లెట్. ఏయ్. బిఎల్ఏ కదా? ఎవరు బిఎల్ఏ? ఆశిస్తే కదా?
ఒక్కసారి అన్న.
ఫోటో కొట్టి.
కొట్టేసి. ఒక్కసారి ఫోటో.
అయిపోయింది, అయిపోయింది.
కాదు.
ఇదండి సార్, ఇది అడగండి సార్.
అన్న.
బాగుందా? అరమాకండి, అరమాకండి.
మనస్ఫూర్తిగా చెప్పండి. బాగుంది. ఓకే. తర్వాత మీ ఇంట్లో పెన్షన్ వస్తుందా? పెన్షన్ సమస్య ఏమైనా ఉందా? లేదు. తల్లికి వందనం ఇంట్లో వచ్చిందా? అవసరం లేదు. అన్నదాత పొలం ఉందా? రేపు అన్నదాత సుఖీభవ పడుతుంది. అకౌంట్లో అలా అంటే నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కాబట్టి రాదు. ఉచిత మూడు సిలిండర్లు వస్తున్నాయా? దాంట్లో మీరు ఎలిజిబుల్ లేరు కాబట్టి దీనికి ఏం లేదు.
हट, बाजू जाओ। आसिफ, जरा सरक मा। बुज्जी, जरा बाजू।
రోడ్డు సమస్య 10 ఏళ్ళ నుంచి ఆగిపోయింది.
22 లక్షలకి ఇచ్చామన్నా. ఇప్పుడు మేమేం చెప్తున్నామంటే, ఒక సైడ్ డ్రైనేజ్ వద్దు, అప్పుడు రోడ్డు ఎడల్పు వస్తుంది. ఆ ఇంట్లో నుంచి ఈ డ్రైన్లోకి నీళ్ళు పైపులు పెట్టేసేయండి, సిమెంట్ రోడ్డు వేసేస్తాం. అక్కడ మ్యాన్హోల్ కట్టుకోండి, కాబట్టి నీళ్ళు వస్తాయి. లేదు, రెండు లైన్లు క్లియర్ చేయలేక మనుషులు పడిపోవటం, కారు వచ్చినా ఇబ్బంది. అందుకని రోడ్డు వెడల్పు చేయలేము కాబట్టి ఇప్పుడు డ్రైనేజీని మారుస్తున్నాం. ఓకేనా?